మోసానికి ప్రతిరూపం సబితా ఇంద్రారెడ్డి అని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. అసెంబ్లీ వాయిదా పడిన తర్వాత మీడియాతో ఇష్టాగోష్ఠి మాట్లాడిన ఆయన సునీత అక్క కోసం ప్రచారానికి వెళ్తే తనపై 2 కేసులు పెట్టారన్నారు. తనను పార్టీలోకి రమ్మని చెప్పిన సబిత తర్వాత ఆమె పార్టీ మారారని ఆక్షేపించారు. తనకు ఎంపీ టికెట్ ఖరారు కాగానే బీఆర్ఎస్లోకి సబిత వెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సబిత ఆవేదనలో అర్థం లేదని తెలిపారు. సబితపై ఏమాత్రం అభిమానం ఉన్నా కేసీఆర్ సభకు రావాలన్నారు. సభలో బీఆర్ఎస్కు ఇవ్వాల్సిన సమయం ఇచ్చామని హరీష్, కేటీఆర్, జగదీష్ రెడ్డి ముగ్గురు కలిపి 6 గంటలు మాట్లాడారని చెప్పారు. ప్రజాస్వామ్యంగా సభను నడిపిస్తున్నామని సీఎం అన్నారు. సభలో ఎవరినీ కించపరిచేలా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాట్లాడలేదని కాంగ్రెస్ మహిళా ఎమ్మెల్యేలు అన్నారు. నిన్న జరిగిన రుణమాఫీ నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకే బీఆర్ఎస్ సభ్యులు ఆందోళన చేశారని వివరించారు.
అసలు మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? అక్కలు వెనకాలన్న అక్కలు అంటే ఉట్టి వాళ్ళనే ఉద్దేశించి అన్నారా? అట్లా ఏం లేదు కదా. It means ఒకటి తడుకున్నాడు అన్నట్టు అంతే.
గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకోవడం అంతే.
మేమే మా గురించి అన్నారు, మేమే చేసినామని అంటున్నారు. కానీ మా ముఖ్యమంత్రి ఉద్దేశంలో అసలు అనలేదు. మహిళలను కించపరిచిన అవసరం కూడా మా ముఖ్యమంత్రి గారికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే సెల్ఫ్ ఏదో ఒకటి సృష్టించి ఈ రోజు సభని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతోనే వచ్చారు. ఎందుకంటే